ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ రెండు రోజుల్లో అంటే అక్టోబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో దివ్య సంకేత సమాచారం అందుతుంది. అలాగే వీరికి ఆర్థికంగా ఎన్నో లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. జీవితంలో స్థిరపడే అవకాశాలు వస్తాయి. అవి ఎలా వస్తాయి, ఏ విధంగా వస్తాయి, ఏ రూపంలో వస్తాయి అనే అంశాలు పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, గంట సింబల్ క్లిక్ చేయండి. అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడల సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీ యానం, ఇంకా మరెన్నో సమస్యలకు స్త్రీ పురుష వశీకరణ గురూజీ వాసుదేవ్ వీరి యొక్క cell number eight six double eight five seven five seven nine three. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒకసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో చెప్పబడును. తులారాశి వారికి ప్రతి సూచన మీకు నూతన విషయాలు తెలుసుకోవడానికి సూచన ఇస్తుంది. ఈ వీడియో పూర్తిగా చూసినట్లయితేనే మీకు అర్థమవుతుంది. అలాగే అక్టోబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో వీరికి శివదృష్టి చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే మంచి ఫలితాలు వస్తాయి. ఇంకా శాంతి, ఆత్మశక్తి ఎక్కువగా పెరుగుతుంది. ఈ రోజుల్లో ప్రతి సూచన మీ జీవితాన్నే మార్చబోతుంది. కొంతకాలంగా మీరు చాలా సమస్యలను ఎదుర్కొన్నారు. ఇప్పుడు మీకు సరి అయిన సమయం వచ్చింది. మీరు అనుకున్న సమయం వచ్చింది. ఈ రెండు రోజుల్లో మీరు ఏది అనుకున్నా అది జరుగుతుంది. ఈ కష్టానికి ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. ఏదైనా ప్రయత్నించినట్లయితే దానిలో విజయం సాధిస్తారు. అలాగే కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. ఆర్థిక మార్గాలు మీ తలుపు తడుతాయి. ఏదైనా పని విషయంలో మీ నిర్ణయాలు నిశ్చలంగా ఉంటాయి. మీరు సొంత ఆలోచనలతో ముందుకు సాగుతారు. మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా సరే మీరు కాస్త ఆలోచించి నిర్ణయం తీసుకున్నట్లయితే, లేదా నిర్ణయం తీసుకున్న తర్వాత మీరు ఆ పని మొదలుపెట్టే ముందు ఆలోచించండి. మీ సొంత నిర్ణయం వలన విజయం సాధిస్తారు. ఇప్పటి పరిస్థితులు మీకు తాత్కాలికంగా ఉన్న చివరికి విజయం సాధిస్తారు. మీకు అది మేలు జరుగుతుంది. గతంలో మీరు ఏదైనా వ్యాపారం మొదలు పెట్టినట్లయితే అది ఒకవేళ ఆగిపోయినట్లయితే ఇప్పుడు అది కొనసాగుతుంది. ఎందుకంటే మీరు సరి అయిన ఆలోచనలతో ముందుకు వెళ్తారు. పాత బాకీలు వసూలు అవుతాయి. ఈశ్వరుడు మీ కర్మఫలాన్ని మార్చబోతున్నాడు. కాబట్టి మీకు చాలా అదృష్టం కలిసి వస్తుంది. ఆర్థిక పరంగా కలిసి రావడంతో జీవితంలో స్థిరపడి ఉంటారు. మీరు చేయవలసింది ఒక్కటే, శివుని స్మరణంలో ఉండడం వలన మీకు ఏదైనా మేలు జరగవచ్చు. అలాగే జీవితంలో ఏదైనా స్థిరపడడానికి నిర్ణయాలు తీసుకున్నట్లయితే అవి ఇప్పుడు ఫలిస్తాయి. ఎందుకంటే వ్యాపారం ఏదైనా మొదలు పెట్టాలనుకునేవారు చిన్న వ్యాపారం నుంచి పెద్ద పెట్టుబడుల వరకు ఏదైనా సరే ఈ రెండు రోజుల్లో మీరు నిర్ణయాలు తీసుకున్నట్లయితే జీవితంలో స్థిరపడతారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటుంది. ఆర్థిక పరంగా నష్టాలు ఉండవు. తులారాశి వారు చాలా మంచివారు. సమతుల్యత, న్యాయం, ప్రేమ మరియు అందం వంటి లక్షణాలతో కలిగి ఉంటారు. వీరు దౌత్యపరమైన స్వభావం కలిగి ఉంటారు. సామరస్యపూర్వక సంబంధాలను కోరుకుంటారు. వీరికి భాగస్వామి అంటే చాలా ప్రేమ ఉంటుంది. అలాగే ఇతరుల మధ్య శాంతిని నెలకొల్పడంలో నిష్ఠాతులు. అలాగే వీరి లక్షణాలతో సామాజిక సున్నితత్వం, విమర్శనాత్మక దృక్పథం ఉంటాయి. అలాగే వీరికి సమతుల్యత మరియు సామరస్యం వీరి జీవితంలో కోరుకుంటారు కాబట్టి న్యాయాన్ని ఇష్టపడతారు. అలాగే ఏదైనా నిర్ణయాలు తీసుకోవడంలో అనిశ్చిత మరియు సంకోచాన్ని అనుభవించవచ్చు. కొన్నిసార్లు విషయాలను ఉపరితలంగా చూస్తారు. అలాగే సున్నితత్వం ఉన్నప్పటికీ అప్పుడప్పుడు అసహనంగా ఉండవచ్చు. తులారాశి వారు ఈ రెండు రోజుల్లో చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. మీ యొక్క ఆరోగ్యము చాలా కుదుటపడుతుంది, పూర్తిగా సహకరిస్తుంది. చికాకులను, అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ స్నేహితుల సహాయం అందడంతో ముందుకి వచ్చేలా ఉంటారు. అలాగే ఇంట్లో ఏదైనా మార్పులు చేసే ముందు కుటుంబ సభ్యుల అభిప్రాయాన్ని తీసుకోండి. అంటే కోపతాపాలు, విచారాలను తేవచ్చును. భౌతిక ఉనికిని ఇప్పుడు మీరు పెద్దగా పట్టించుకోన అవసరం లేదు. ఎందుకంటే మీ ఇద్దరు పరస్పర ప్రేమ నిరంతరం అనుభూతి చెందుతూ ఉంటారు. మరి పనిలో ఉన్నప్పుడు అక్కడి వారిలో హెచ్చరిక ఉంచి తెలివితేటలు, ఓర్పులను ప్రదర్శించండి. ఈ రెండు రోజుల్లో మీరు ఏదైనా పుస్తకాలు చదవడం చాలా ఇష్టపడతారు. భక్తి శ్రద్ధలు ఎక్కువగా పెరుగుతాయి. అలాగే ఉద్యోగం ప్రాధాన్యత పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలు బాగా బిజీగా సాగిపోతాయి. కొన్ని సమస్యలు, ఒత్తిళ్లు నుండి విముక్తి లభిస్తుంది. ఆశించిన స్థాయిలో ఆదాయం పెరుగుతుంది. ఆదాయ మార్గాలు విస్తరిస్తాయి. ఉద్యోగంలో పనిభారం పెరుగుతుంది. విశ్రాంతి కాస్త తీసుకోండి. నిరుద్యోగులకు దూర ప్రాంతం నుండి ఆఫర్లు వస్తాయి. వాటిని మిస్ చేసుకోకండి. ముఖ్యమైన వ్యవహారాలపై శ్రద్ధ పెట్టండి. ప్రముఖులతో పరిచయాలు వృద్ధి చెందుతాయి. ఆర్థిక పరిస్థితి సానుకూలంగా సాగిపోతుంది. అనుకోకుండా ఒకటి రెండు శుభవార్తలు వింటారు. అలాగే ప్రయాణాలు, ఆహార విషయాలలో బాగా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యులతో విహారయాత్ర చేసే అవకాశం వస్తుంది. రెండు రోజులు సానుకూలంగా ఉండడంతో సంతృప్తికరంగా గడిచిపోతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి అవుతాయి. పిల్లలకు సంబంధించిన శుభవార్తలు వింటారు. ముఖ్యమైన ప్రయత్నాలన్నీ సానుకూలంగా ఉంటాయి. ఆదాయం పెరుగుతుంది. కానీ దాంతోపాటే విలాసాల ఖర్చులు కూడా పెరుగుతాయి. మంచి పరిచయాలు ఏర్పడతాయి. వ్యక్తిగత సమస్యలు ఒకటి పరిష్కారం అవుతుంది. అలాగే ఇతరుల వ్యవహారాలలో తలదూర్చవద్దు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఆశించిన శుభవార్తలు వింటారు. ఇతర రంగాలలోని వారికి కూడా పురోగతి అవకాశం ఉంటుంది. ఆదాయం వృద్ధి చెందుతుంది. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఒక స్థాయిలోకి వెళుతుంది. ఉద్యోగాల్లో మార్పు కోరుకునే వారికి ఇది చాలా అనుకూలమైన సమయం. కుటుంబానికి సంబంధించి కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే వ్యాపారంలో ఏ రంగంలో ఉన్నవారైనా కొత్త నిర్ణయాలతో కొత్త మార్పు వస్తుంది. ఆర్థిక ప్రయత్నాలు, వ్యవహారాలు సఫలం అవుతాయి. అక్టోబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో గురుచంద్రుల మధ్య సమసప్తక దృష్టి ఏర్పడుతుంది. దీని వలన గజకేసరి యోగం కలుగుతుంది. ఈ యోగం అనుకూలంగా ఉన్నవారు తప్పకుండా ఏనుగు కుంభస్థలాన్ని కొడతారు. వారికి గజకేసరి యోగం కలుగడం వలన తో ఆర్థిక లాభాలు పొందుతారు. తులారాశి వారికి దశమ స్థానంలో ఉచ్చస్థితిలో ఉన్న గురువుతో చంద్రుడికి పరస్పర దృష్టి ఏర్పడడం వలన పూర్తి స్థాయి గజకేసరి యోగం ఏర్పడుతుంది. దీని వలన ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ఆకస్మిక ధనలాభానికి కూడా అవకాశం ఉంటుంది. ఆదాయ ప్రయత్నాలు పూర్తి ఫలితాన్ని ఇస్తాయి. మీరు ఎంత ప్రయత్నిస్తే అంత అధిక లాభాలు వస్తాయి. ఉద్యోగంలో మంచి ప్రభావం పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలు లాభాలు ఏర్పడతాయి. అలాగే లాభసాటి పరిచయాలు ఏర్పడతాయి. కుటుంబంలో సుఖశాంతులు నెలకొంటారు.